సిరి హనుమంత్ శ్రీహాన్ ఈ పేర్లకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. ఇద్దరూ పలు షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ చేసి అందరినీ అలరించారు. అంతేకాకుండా ఇద్దరు తెలుగు బిగ్ బాస్ అనే రియాలిటీ షో ద్వారా కూడా అందరినీ ఆకట్టుకున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే సిరి హనుమంత్ శ్రీహాన్ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదేంటి అంటే హర్షిత కార్తిక్ దంపతులతో కలిసి వైజాగ్లో హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ని ఓపెన్ చేశారు. సిరి శ్రీహాన్ బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టినందుకు అందరూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ ఈవెంట్లో చాలా మంది సెలబ్రిటీస్ అటెండ్ అయ్యి సందడి చేసి ఆల్ the best తెలియజేశారు. దీప్తి సునైనా అలానే సిరి మాట్లాడుకోవట్లేదని చాలా మంది అనుకున్నారు. కానీ అవన్నీ రూమర్స్ మాత్రమే. సిరి, దీప్తి సునైనా కలిసి ఈవెంట్లో సందడి చేసిన లేటెస్ట్ ఫొటోస్ అన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా చాలా మంది సెలబ్రిటీస్ ఈవెంట్లో సందడి చేశారు. ఆ లేటెస్ట్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.